Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఉండే బీన్స్, క్యారెట్ ఇంకా క్యాబేజీ కలిపి ఫ్రై తయారు చేయబోతున్నానండి. ఇదైతే చాలా బాగుంటుందన్నమాట. నేను పప్పు చేసిన, సాంబార్ చేసిన, పులుసులు చేసిన ఈ రెసిపీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మా ఇంట్లో అయితే అందరికీ ఫేవరెట్. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా సింపులే కదా. వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. ఇంక దీని తయారీ కోసం అని చెప్పేసి ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేసాను, వెల్లుల్లి, కరివేపాకు వేసాను. తర్వాత పచ్చిమిర్చి వేయాలండి. ఖచ్చితంగా పచ్చిమిర్చి వేయాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఉల్లిపాయలు వేయడం లేదు, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ కొంచెం టేస్ట్ అయితే మారుతుంది ఖచ్చితంగా. ఇంక ఇప్పుడు దీంట్లో నేను సన్నగా తరిగిన బీన్స్, క్యారెట్, ఇంకా క్యాబేజీ వేస్తున్నాను. మూడు హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. ఇవి ఏంటంటే కొంచెం కొంచెం తీసుకుంటేనే చాలు, ఎక్కువగా అయిపోతుంది. వేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి కలిపేసి మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే చాలన్నమాట, అదే ఉడికిపోతుంది. ప్రత్యేకించి పక్కనే నుంచి వేపాల్సిన అవసరం అస్సలు లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే ఏంటంటే ఈ వెజిటేబుల్స్ కట్ చేయడం అనేది కొంచెం పని అనేది ఉంటుందన్నమాట. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నానండి. మనకి ఆవిరి ద్వారానే ఈ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోతాయి అన్నమాట. చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయాయి. క్యారెట్ ఉడికిందా లేదా అని చెప్పేసి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. క్యారెట్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందనమాట. ఇంకొకసారి బాగా కలిపానండి. కలిపేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. దీంట్లో ఇప్పుడు నేను కొబ్బరి తురుము అయితే వేస్తున్నాను. నా దగ్గర కొబ్బరి కొంచెమే ఉందని చెప్పేసి కొంచెమే వేసాను. ఒక అరకప్పు కొబ్బరి తురుము వేసామంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. కొబ్బరి తురుము వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. స్టవ్ ఆన్ చేసి కలిపామంటే కనుక టేస్ట్ మారిపోతుంది. అందుకని చెప్పేసి నేను కొబ్బరి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసి కలుపుతున్నానండి. అంతేనండి, చాలా సింపుల్ అయిన బీన్స్, క్యారెట్, క్యాబేజీ వేసిన మిక్సిడ్ వెజ్ ఫ్రై అయితే తయారైపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ కూడా చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.